ఎప్పటికీ మరణం లేని మహనీయుడు అంబేద్కర్ను తలుచుకుంటూ తరతరాలుగా స్ఫూర్తి పొందుతున్నామని సీఎం why Jaganmohan Reddy అన్నారు. అభివృద్ధి అభ్యుదయానికి మధ్య అవినాభావ సంబంధం అంబేద్కర్ భావజాలం అని అన్నారు. మనం అదే భావజాలంతో పనిచేస్తుంటే రాష్ట్రంలో పెత్తందారుల పార్టీలకు, పెత్తందారుల నాయకులకు నచ్చటం లేదు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా అగ్రవర్ణ పేదలకు మంచి చేయాలనే సామాజిక న్యాయ విప్లవం తెచ్చానని చెప్పేందుకు గర్విస్తున్నానని సీఎం అన్నారు.
B R Ambedkar birthplace is a memorial at Mhow dedicated to B R Ambedkar's birth. చదువులో, తెలివితేటలో, శ్రద్ధాశక్తి ద్వారా మాస్టర్స్ మరియు ఇది నిజంగా చారిత్రక ఘట్టం అని చెప్పుకోవాలి. భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తేదీ పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. రిబ్బన్ కట్ చేసి ఆవిష్కరించబోతున్నారు గౌరవనీయులు ముఖ్యమంత్రి. మరోవైపు శిలాఫలక ఆవిష్కరణ జరుగుతుంది. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. ఈరోజు మరి చారిత్రాత్మక ఘట్టానికి మనందరం సాక్షాత్తుగా నిలబడి ఈ అద్భుతాన్ని వీక్షించాము. నిజంగా మనందరి అదృష్టంగా భావించవచ్చు. ఇలాంటి అద్భుతాలు చాలా రేరుగా జరుగుతాయి. కొన్ని సంవత్సరాల్లో ఒక్కసారి ఒక్క సంకల్పం, కొన్ని వందల మంది కష్టం, ఒక గొప్ప ఆలోచన, దానికి సాక్ష్యభూతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్.
విజయవాడ నడిబొడ్డున స్వరాజ్య మైదానంలో దేశానికే తలమానికంగా నిర్మించిన రాజ్యాంగ రూపశిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన సామాజిక న్యాయ మహాశిల్పం విగ్రహాన్ని సీఎం జగన్ జాతికి అంకితం చేశారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన సామాజిక సమతా సంకల్ప సభలో మాట్లాడుతూ కుల అహంకార వ్యవస్థల దుర్మార్గాలపై తన పోరాటానికి అంబేద్కరే స్ఫూర్తి అని తెలిపారు. సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణతో మన విజయవాడను చూస్తుంటే సామాజిక చైతన్యాల వాడగా కనిపిస్తుందని సీఎం అన్నారు. అంటరానితనంపై తిరుగుబాటు, విప్లవం, స్వాతంత్ర పోరాటాలకు ఉమ్మడి రూపమే బాబాసాహెబ్ అంబేద్కర్ అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు ఏళ్ల తర్వాత కూడా అలాంటి పరిస్థితులు వేర్వేరు ప్రాంతాల్లో ఇవాటికి ఉన్నాయని, పెత్తందారీ పోకడలతో అంటరానితనం వివక్ష రూపం మార్చుకుని సంతరిస్తుందని అన్నారు.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అభివాదం చేస్తున్నారు అందరికీ.
Bharat Ratna Babasaheb doctor B R Ambedkar గారి సామాజిక న్యాయ మహాశిల్ప ఆవిష్కరణ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తేదీ పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ని ఆవిష్కరించనున్నాం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. Hearty congratulations and more power to you, sir.